హాయ్ స్టూడెంట్స్, నేను మీ నరసింహ సార్ను. సో మీకు ఒక మంచి మోటివేషన్ క్లాస్ చెప్తాను నేను. ఓటమి గెలుపునకు పునాది. సో ఇది ఒక దాన్ని ఏమంటారు, మనకు కొటేషన్, ఓటమి గెలుపునకు పునాది. నేను వివేకానంద గారి కొటేషన్స్ను కొంచెం మార్చి నా యొక్క వాట్సాప్ స్టేటస్లో పెడుతుంటాను పిల్లలకు అర్థమయ్యే రీతిలో. సో కొన్నిసార్లు నా లైఫ్లో జరిగిన సంఘటనలు మార్చి, అంటే మీకు అర్థమయ్యే విధానంలో నేను చూసిన వాటిని, నేను విన్న వాటిని ఏం చేస్తానంటే మార్చి పెడుతూ ఉంటాను. యాక్చువల్గా ఓటమి గెలుపునకు పునాది. యాక్చువల్గా ఏంటి సార్, ఓడిపోయినోడు ఎలా గెలుస్తాడు యాక్చువల్గా అని చెప్పేసి అడుగుతారు. మీరు ఎవరి లైఫ్ అయినా తీసుకోండి, ఈవెన్ అబ్దుల్ కలాం లైఫ్ కానివ్వండి, ఓకేనా. సో మన భారతదేశానికి స్వతంత్రం రావడానికి ఎన్నోసార్లు ఎన్నో యుద్ధాల్లో మనం ఓడిపోయాం. యాక్చువల్గా ఎన్నోసార్లు ప్రయత్నించి ప్రయత్నించి ప్రయత్నించి, ఓకేనా, చాలాసార్లు, ఓకేనా, యుద్ధం చేసి, ఎవరితో ఆంగ్లేయులతో యుద్ధం చేసి, ప్రజలు యుద్ధం చేసి ఓడిపోయి ఏం చేస్తారు, చివరికి 1947లో భారతదేశానికి స్వతంత్రం వచ్చిందా లేదా, ఓకేనా. సో అబ్దుల్ కలాం గారు తను ఫస్ట్ శాటిలైట్ లాంచ్ చేసినప్పుడు ఎన్నో అవమానాలు, అది ఫెయిల్ అవుతాయి, భారతదేశానికి అంత సినిమా లేదు, ప్రయత్నించడం వేస్ట్ అని చెప్పేసి. ఈరోజు ప్రపంచాన్ని శాసించే స్థాయికి మనం వెళ్ళామా లేమా గుర్తుంచుకోండి, ఓకేనా. ఓటమి అనేది గెలుపుకు పునాది. నువ్వు ఎక్కడ ఓడిపోయావో, నువ్వు ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడ వెతుక్కోవడం అనేది చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. నీ ఓటమి అనేది నీ గెలుపుని డిసైడ్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఒకేసారికి చిటిక వేయగానే సక్సెస్ రాదు. Hard works gives you success. Success ఇవ్వడానికి మెయిన్ ఇంపార్టెంట్ అంటే హార్డ్ వర్క్. ఈరోజు జనరేషన్లో లోపించింది, ఈరోజు యువత లోపించింది అంటే they are living in social media. Social మీడియాలో దాన్ని ఏమంటారు, 24 అవర్స్ వినుకుంటూ సోషల్ మీడియాని ఆఫ్ చేసుకొని హార్డ్ వర్క్ అనే ఒక ఆయుధాన్ని వదిలేశారు. అందుకోసమే వారి జీవితం వారికి నచ్చినట్టు ఉండట్లేదు. ఒకప్పుడు సోషల్ మీడియా లేదు, ఓకేనా. ఇప్పుడు సోషల్ మీడియాలో అన్ని నేర్చుకోవచ్చు, ఓకేనా. మీరు స్థాయికి వెళ్ళిన తర్వాత మీకు అవసరం ఉన్నది ఏదైతే ఉంటుందో సోషల్ మీడియా నుండి తీసుకోండి, అవసరం లేని సోషల్ మీడియా జోలికి వెళ్ళకండి, ఓకేనా. ఒక అబ్దుల్ కలాం కానీ భారతదేశానికి స్వతంత్రం రావడానికి 1947 నుండి అని ఏమంటారు, సారీ 1947లో మనకి స్వతంత్రం ఏ విధంగా వచ్చింది ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. పివి సింధు మీకు తెలుసు, ఓకేనా, ప్లేయర్. సో తను ఎన్నో ఓటములు చెందిన తర్వాత, ఓకేనా, సో ఒక మంచి అవార్డు అందుకుంది, ఓకేనా, ఒక మంచి టైటిల్ విజయాన్ని సాధించింది. ఓడిపోతేనే నీకు గెలుపు విలువ తెలుస్తుంది. అట్లా అని సార్ నేను ఈసారి ఎగ్జామ్లో ఓడిపోయి తర్వాత గెలుస్తాను అలా కాదు. మీరు ఏదైతే ప్రయత్నిస్తున్నారో ఆ ప్రయత్నంలో ఏమైనా లోపాలు ఉంటే సరి చేసుకోండి, ఖచ్చితంగా మీకు త్వరలో సక్సెస్ వస్తుంది.
సో ప్రయత్నాన్ని సరైన రీతిలో చేయండి, ఓకేనా? కొంతమంది ఏం చేస్తారంటే ఎవరి గైడెన్స్ తీసుకోవడానికి ఇష్టపడరు, ఎవరిని ఫాలో అవ్వడానికి ఇష్టపడరు. సో సోషల్ మీడియాలో వెళ్ళి మేము చూసి మేము ఫాలో అవుతాం, వస్తారా అని, లేకపోతే సక్సెస్, లేకపోతే లేదు. సో తర్వాత ఖచ్చితంగా ఫీల్ అయ్యేది మీరే. ఎగ్జాంపుల్ చెప్తాను, నాకు స్టూడెంట్స్ ఉంటారు కదా, సో చెప్తే వినరు, ఫెయిల్ అయిన తర్వాత ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి అంటారు, సార్ నేను చెప్తే వినలేదని చెప్పేసి. ఇప్పుడు ఎందుకు కాల్ చేసే బిడ్డ అంటే, ఇప్పుడు చెప్తే వింటాను సార్. సరే చెప్తాను, చెప్పాను కాదు, already you got failure, failure వచ్చిందని జీవితంలో. సార్ మీరు పెట్టిన క్యాప్షన్ ఏంది, ఓటమి పునాది, ఇది గెలుపునకు పునాది అన్నారు కదా, ఓడిపోయినాడు కదా, కానీ ఇంకో గెలుపు రావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడే మీరు రియలైజ్ అయ్యి మీకు సక్సెస్ రావడానికి ఏదైతే దాన్ని ఏమంటారు గైడెన్స్ కానివ్వండి, లేదంటే ఇంకేదైనా అప్రోచ్ కానివ్వండి ఏదైతే ఉందో, సో లేకపోతే మీలో లోపాలు సరి చేసుకున్నది ఏదైతే ఉందో దాని వైపుగా ప్రయాణం చేయండి, ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ అవుతారు. Wish all the best. Thank you.